వరంగల్ MGM హాస్పిటల్లోని గాంధీ విగ్రహం వద్ద జూనియర్ doctors నిరవధిక సమ్మెను ప్రారంభించారు. గ్రీన్ ఛానల్లో భాగంగా ఎనిమిది డిమాండ్స్తో సమ్మె చేస్తున్నారు. ఎమర్జెన్సీ సేవలు మినహా మిగతావన్నీ నిలిపివేసి సమ్మె బాట పట్టారు. తమకు నెలవారీ జీతభత్యాలు సకాలంలో అందించాలని, కాకతీయ మెడికల్ కాలేజీలో అధ్వానంగా ఉన్న రోడ్లపై వెంటనే కొత్త రోడ్లు వేసి నూతన భవనాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఎంజీఎంలో ధర్నా చేస్తున్న జూడాల వద్ద నుంచి మరింత సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
జూనియర్ డాక్టర్ల సమస్యలు పరిష్కరించాలంటూ కూడా ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు అయితే ఏదైతే డాక్టర్లంతా కూడా ధర్నా చేపట్టే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం వరంగల్లో ఉన్న ఎంజిఎం ఎంజిఎం వద్ద ఉన్నాము. ఇప్పటికే ఇక్కడ ఎంజిఎంలో కావచ్చు, కేఎంసీలో విధులు నిర్వహిస్తున్న ఇటు వైద్యులంతా కూడా ఇటు ధర్నా నిర్వహిస్తున్నారు. తమకున్న సమస్యలను వెంటనే ప్రభుత్వం సమస్యలను పరిష్కరించాలంటూ కూడా ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే నేటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా కూడా జూనియర్ డాక్టర్లు అయితే సమ్మెబాటిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఓన్లీ ఎమర్జెన్సీకి సంబంధించిన వైద్య సేవలు తప్ప మిగతా సేవలన్నింటినీ కూడా నిలిపివేసిన పరిస్థితి పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు జూనియర్ డాక్టర్లు ఉన్నారు. అసలు ఎందుకు ధర్నా చేపడుతున్నారు, వారికి ఉన్న సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు మీరు ధర్నా చేస్తున్నారు, మీకున్న సమస్యలు ఏంటి?
మాకు జూడా నుంచి ప్రధానంగా ఎయిట్ డిమాండ్స్తో మేము ధర్నా చేస్తున్నామండి. అందులో మొదటిది గ్రీన్ ఛానల్. అంటే ఎవ్రీ మంత్ మేము స్టైపెండ్స్ మాకు సరిగ్గా రావట్లేదు. టూ త్రీ మంత్స్కి ఒకసారి కానీ ఎవరో ఒకరు వెళ్ళి అక్కడ డిఎంఈలో కానీ ప్రెషర్ చేస్తే తప్ప రావట్లేదు. సో అది మెయిన్. రెండవ థింగ్ ఏంటంటే అది మన కాకతీయ మెడికల్ కాలేజ్లో ఒకసారి మనం లోపలికి వెళ్తే మెడికల్ కాలేజ్ రోడ్లు చూస్తే అర్థమవుతుంది. అక్కడే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఉంది. అదే రోడ్లో డాక్టర్ డాక్టర్స్తో పాటు పేషెంట్స్ కూడా చాలామంది వెళ్తూ ఉంటారు. సో అక్కడ చాలా రోడ్డు ప్రమాదాలు అయినాయి, దానివల్ల చాలామంది ఇంజూర్డ్ అయి ఉన్నారు, ఫ్రాక్చర్స్ కూడా అయినవి ఉన్నాయి. అదొక నెంబర్ టూ. నెంబర్ త్రీలో ఏంటంటే మనకు ఉస్మానియా జనరల్ హాస్పిటల్ బిల్డింగ్ కూడా. సో ఇది స్టేట్ స్టేట్ వైడ్ సమ్మె కాబట్టి అన్ని అన్ని అంశాలు పరిగణలోకి తీసుకొని చేస్తున్నాం. అక్కడ కూడా ఏంటంటే ఎప్పటి నుంచో అంటే గవర్నమెంట్ మారినా కూడా మనకి ఏంటంటే చేస్తామని అంటున్నారు తప్ప బిల్డింగ్ మాత్రం కన్స్ట్రక్షన్ అవ్వట్లేదు. సో అక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎప్పుడు పెచ్చులు ఊడిపోయి పేషెంట్ల మీద బాధపడతారో అన్నట్టుగానే ఉంది. సో అదొక డిమాండ్. తర్వాత హాస్టల్ ఫెసిలిటీస్ అంటే ప్రతి మెడికల్ కాలేజీలోనూ హాస్టల్ ఫెస్ హాస్టల్లో చాలా తక్కువ ఉన్నాయి. అంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఇంక్రీజ్ అవుతున్నారు కానీ హాస్టల్స్ మాత్రం అంతే ఉంటున్నాయి. సో అదొకటి మెయిన్ డిమాండ్. అండ్ ఆల్సో మనకి సెక్యూరిటీ ఇష్యూస్, ప్రతి మెడికల్ కాలేజీలో చాలామంది డాక్టర్లపై దాడులు కానీ, ఈవెన్ లోపలికి వేరే విద్యార్థులు రావడం కానీ, బయట వాళ్ళు వచ్చి కూడా దాడులు జరుగుతున్నాయి. సో ఆ విషయమై కూడా చేస్తున్నాం. ఇంకొకటి fifteen percent reservation for Andhra students in U G, అంటే మన ఇక్కడ తెలంగాణలో అక్కడ లేనిది మన దగ్గరనే ఇంకా కొనసాగుతుంది. సో దాన్ని కూడా తీసేయమని అడుగుతున్నాం. అట్లా ఈ విధంగా ఎన్ని డిమాండ్స్తో మేము ఈరోజు ముందరకు వచ్చినాం. ఈరోజు ఏంటంటే ఓపీ మాత్రమే బంద్ చేసి మేము ఇక్కడ కూర్చున్నామండి.
గతంలో గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మీ సమస్యలకు సంబంధించి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వానికి సంబంధించి కూడా మీ సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాం. అంటే మేము గవర్నమెంట్ స్టా ఫామ్ అయినప్పటి నుంచి కూడా ప్రతి నెల మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. మూడు సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చి హెల్త్ మినిస్టర్ని కలిసిన తర్వాత కూడా ఎలక్షన్ కోడ్ వల్ల మేము దాన్ని చేయలేకపోతున్నాం, జీవో పాస్ చేయలేకపోతున్నాం, బట్ పాస్ చేస్తాం తర్వాత అని చెప్పి ఓవరాల్గా చెప్పిన మాటలే ఉన్నాయి తప్ప మాకు ఇప్పటివరకు దాని మీద ఎలాంటి స్పందన రాలేదు. గత ప్రభుత్వంలోనూ మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఈ ప్రభుత్వంలోనూ ఇచ్చాము. ఎందుకంటే మేము ఇంకా హోప్తో ఉన్నాం ఈ గవర్నమెంట్లో చేస్తారని, బట్ అది మాకు తొందరగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఖచ్చితంగా మీరు చెప్పండి, ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు మీ సమస్యలకు సంబంధించి?
మా ప్రధాన డిమాండ్ ఏంటి అని అంటే green channel or regularization of stipends for P Gs, interns, S Rs. So ప్రతి నెల మనకు కావాల్సిన, ఏ- మా వృత్తి అనే కాదు, ఏ వృత్తి అయినా కానీ ప్రతి నెల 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 వచ్చే జీతం అనేది టైంకి రాకపోతే ఎంత ఇబ్బంది పడుతున్నారో, మేము ఎంత ఇబ్బంది పడతారో మేము మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే అది అందరికీ ఉంటుంది. సో మేము అడిగేది ఏంటి అని అంటే మాకు టైంగా ప్రతి నెల రెగ్యులరైజ్డ్గా మాకు స్టైపండ్స్ రిలీజ్ చేయండి. ఆ జీవో రిలీజ్ చేసి మా బాధని అర్థం చేసుకొని మాకు ఆ ఒక హెల్ప్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నాము. దాంతోపాటు ఉస్మానియా జనరల్ హాస్పిటల్ పరిస్థితి చాలా దుస్థితిలో ఉంది. ఆ పెచ్చులు ఊడిపోతున్న సీలింగ్ అయితే, ఇంకా ఫ్లోరింగ్, ప్రతిదీ పేషెంట్స్కి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అక్కడ శానిటేషన్ కూడా కొంచెం ప్రాబ్లంలో ఉంది. సో ప్రతి ఒక్కరిని మేము అడిగేది ఏంటి అని అంటే పేషెంట్స్ ఇబ్బంది పడకుండా ఉండాలి, ఉండడానికి మేము మా ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్క్ మేము వాళ్ళకి ఇవ్వాలి అని అంటే మాకు కూడా వర్కింగ్ ఫెసిలిటీస్ కరెక్ట్గా ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా ఉండాలి. దాంతోపాటు మన కేఎంసీ రోడ్లు అయితే యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ లాగా మారిపోయింది. ఎన్నిసార్లు మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చినా కానీ ఆ రోడ్స్ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనము ఎలక్షన్ కోడ్ ముందు ఆల్రెడీ ఒక రిప్రజెంటేషన్ అనేది ఇచ్చినాము, ఒక చిన్న ప్రొటెస్ట్ కూడా చేసాము. మీరే వచ్చి కవర్ చేశారు దాన్ని. ఆ ప్రొటెస్ట్ చేసిన తర్వాత ఇమీడియట్ నెక్స్ట్ డే మాకు four point five crores, three point five crores release చేసాము అని చెప్పేసి ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ అయితే వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ అడిగితే మేము ఫార్వర్డ్ చేస్తున్నాం అని చెప్పేసి డిఎంఈ మ్యామ్ దగ్గర నుండి హెల్త్ సెక్రటరీ వరకు వాళ్ళు ఫార్వర్డ్ చేసిన కాపీ కూడా నా దగ్గర ఇంకా ఉంది. సో వాళ్ళ దగ్గరికి ఏంటంటే ఫార్వర్డ్ చేస్తున్నారు కానీ వర్క్ అయితే ప్రోగ్రెస్ ఏమి అవ్వట్లేదు. ఆ- అప్పుడు మేము అడిగినప్పుడు కూడా వాళ్ళు మాకు ఇచ్చింది ఏంటి అని అంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు జీవోస్ రిలీజ్ చేయడానికి ఉండదు, సో బడ్జెట్ కానీ జీవోస్ కానీ ఎలక్షన్ కోడ్లో రిలీజ్ అవ్వరు, ఎలక్షన్ కోడ్ అయిపోయేంత వరకు ఆగండి, ఎలక్షన్ కోడ్ అయిపోయేంత వరకు ఆగండి, అందుకోసం అని చెప్పేసి అలా మేము ఆగాము. ఆ తర్వాత కూడా మాకేం రెస్పాన్స్ రాకపోవడంతో మేము ఇప్పుడు ఇలా వస్తున్నాం.
ఉత్తర తెలంగాణలో పెద్ద హాస్పిటల్, మీరు మీరు ధర్నా చేస్తున్నారు. వైద్య సేవలకు సంబంధించి ఎలాంటి వైద్య సేవలు కొనసాగుతున్నాయి? మీరు రోగులకు ఏం చెప్తారు?
మేము ఎమర్జెన్సీ సేవలు మినహా ప్రతి సేవలను అన్ని మిగతా అన్ని సేవలను నిలిపివేయడం జరుగుతుంది. సో మా డిమాండ్స్ అన్ని ఫుల్ఫిల్ అయ్యేంత వరకు ఈ స్ట్రైక్ ఇలానే కొనసాగుతుంది అని మేము గవర్నమెంట్కి తెలియజేస్తున్నాము. ఇది ఇక్కడ కేఎంసీ మాత్రమే కాదండి, ఉత్తర తెలంగాణ మాత్రమే కాదు, మొత్తం తెలంగాణలో ఉన్న అన్ని మెడికల్ కాలేజెస్ అందరము మేము ఇదే స్ట్రైక్ చేస్తున్నాము. ఇంకా ఉద్రిక్తం కూడా చేస్తాము రేపటి నుంచి.
అంటే గత ప్రభుత్వంలో కూడా మీకు స్టైఫండ్ సంబంధించి కావచ్చు, ఆస్తులకు సంబంధించి కూడా కొంత ఫండ్ రిలీజ్ చేసామంటూ కూడా ఇటు గత ప్రభుత్వం చెప్పిన పరిస్థితి ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు ఆస్తుల వసతులకు సంబంధించి ఏమైనా మెరుగుపడ్డాయా లేదా?
లేదండి, మాకు ఇంతకు ముందు ఎలా ఉన్నాయో అవే hostel facilities as it is అలానే జరుగుతూ ఉన్నాయి. సో అష్యూరెన్సెస్ అనేవి వస్తున్నాయి, నెంబర్ ఆఫ్ అష్యూరెన్సెస్ వస్తున్నాయి. వాళ్ళు అష్యూరెన్స్ ఇచ్చిన ప్రతిసారి మేము మేము అడగకుండా లేదా వాళ్ళని నమ్మి మేము చేయడం జరుగుతుంది. మేము మా స్ట్రైక్ అనేది విత్హోల్డ్ చేసుకోవడం జరుగుతుంది. లాస్ట్ మంత్ కూడా మేము స్ట్రైక్ నోటీస్ ఇచ్చాము. మాకు కొంచెం టైం ఇవ్వండి, ఎలక్షన్ కూడా అయిపోగానే మేము సార్ట్అవుట్ చేస్తాము అని అన్నారు. కానీ ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత కూడా సార్ట్అవుట్ చేయలేకపోవడం వల్ల మేము ఇప్పుడు ఈ స్ట్రైక్ అనేది వచ్చాము.
ముఖ్యంగా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
నేను ఇంతకుముందు చెప్పినట్టు green channel, regularization of stipends for interns, S Rs and P Gs and కేఎంసీలో roads, ఇంకా Osmania General Hospital, security issues at various medical colleges, మనకి చెక్ పోలీస్ చెక్ పోస్ట్లో ప్రాపర్ ఫోర్స్ అనేది ఎన్ఫోర్స్మెంట్ చేయాలని అడుగుతున్నాము. దాంతోపాటు చాలా చాలా కాలేజెస్లో కొత్త బిల్డింగ్స్ కానీ, కొత్త హాస్టల్ ఫెసిలిటీస్ కానీ, ఇంకా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అవన్నీ మేము మాకు అందజేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ని కోరుకుంటున్నాము.
ముఖ్యంగా మీరు చెప్పండి, మీ సమస్యలు పరిష్కరించుకుంటే మీరు ఇంకా ముందు ఎలాంటి ధర్నాలు చేపట్టబోతున్నారు? ప్రభుత్వ దృష్టికి మీరు ఎట్లా మీకు సంబంధించిన సమస్యలు ప్రభుత్వ దృష్టికి ఎట్లా తీసుకెళ్తారు మీరు?
మేము doctors నాన్ వైలెంట్ అండి. మేము ఏది కూడా వైలెంట్ చర్యలు తీసుకోవాలనే ఉద్దేశం మాకు లేదు. పీస్ఫుల్గా మా స్ట్రైక్ మేము చేస్తున్నాం. ఇక్కడ ఇట్లా చేస్తాను వాళ్ళ దృష్టిలో పడతాని హోప్ చేస్తున్నాం. లేదు అని అంటే మేము ఇంకా వేరే ఆఫీసెస్ ముందు వెళ్ళి ధర్నా చేయడం కానీ అట్లా చేస్తాం. మేము పెట్టిన ఎయిట్ డిమాండ్స్ కూడా everything was submitted to government through proper channel. Paper మీద సబ్మిట్ చేయండి, మేము స్ట్రైక్కి రాలేదు. పేపర్ మీద ఎన్నో సంవత్సరాల నుంచి, నెలల నుంచి పోరాడి పోరాడి ఇలా పోరాడుతున్నాం. అలా అలా చెప్తే వాళ్ళు పట్టించుకోవట్లేదని ఇంక ఇట్లా అడిగే లాస్ట్ ఆప్షన్ ఉంది కాబట్టి ఇంక ఇట్లా అడుగుతున్నాం మేము. మా గ్రీన్ ఛానల్ రావాలి. నేను ఒక సెకండ్ ఇయర్ పీజీ జాయిన్ అయ్యి పద్దెనిమిది నెలలు అవుతుంది. పద్దెనిమిది నెలగా జూడా అడిగితేనే మాకు స్టైపెండ్ వచ్చింది. పద్దెనిమిది నెలలలో ఒక్క నెల కూడా గవర్నమెంట్ తానంతలు తను మాకు స్టైపెండ్ వేయలేదండి. ఇక్కడ అందరికీ తెలుసు, చుట్టుపక్కల ఊర్లలో ఏ కేసు కాంప్లికేటెడ్ అయినా తరలేది ఎంజిఎంకి. ఎంజిఎంకి వచ్చి ఇన్ని అవర్స్ మేము వర్క్ చేస్తాం. Thirty six hours thirty six hours duty అంటే ఈరోజు మార్నింగ్ ఎయిట్కి డ్యూటీ జాయిన్ అయితే నెక్స్ట్ డే మా మార్నింగ్ డ్యూటీ కూడా కంప్లీట్ చేసుకొని మేము రిలీవ్ అవుతాం. మేము ఇంత బిజీగా ఉండే doctors ఇంత కష్టపడి పనిచేస్తున్నాము, మాకెందుకు స్టైపెండ్స్ చెల్లించారు? మా యొక్క కష్టంకి విలువ లేదా? పేషెంట్స్ హెల్త్కి విలువ లేవా? అది అట్లనే రిఫ్లెక్ట్ అవుతుంది కదండి. మేము ఇంత పని చేస్తున్నప్పుడు మేము పని చేస్తున్నాం, మాకు జీతం ఇవ్వండి అని కాదు, ఎందుకు మేము ఇంపార్టెంట్ కాదు, మేము ఇంకేం చేస్తే ఇంపార్టెంట్ అవుతాం గవర్నమెంట్కి, అది మా క్వశ్చన్. దాంతోపాటు మా మిగతా డై డిమాండ్స్ ఏంటి అంటే పెరిగిన కొత్త కాలేజెస్కి సీట్లు పెంచినట్లుగా దానికి సంబంధించి ఫెసిలిటీస్ పెంచాలి. సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్కి మంచి జీతాలు ఇచ్చి వాళ్ళకి అసిస్టెంట్ ప్రొఫెసర్ టైటిల్ ఇవ్వాలి. కేఎంసీలో రోడ్స్ పడాలి, ఉస్మానియా హాస్పిటల్ కొత్తది కట్టాలి. అండ్ కౌన్సిలింగ్లో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని కూడా తొలగించి తెలంగాణ ఆంధ్రకి ఈక్వల్ రూల్స్ అమలు రూల్స్ అమలయ్యేలాగా చేయాలి. అండ్ ఆల్సో ఈ ఫెసిలిటీస్ అనేది పెంచాలి. మాకు ఈ విషయంలో ప్రాబ్లం ఉండకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము.
ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అనేక ఏ ప్రభుత్వం ఏర్పడినా కూడా అనేక ప్రభుత్వానికి ప్రభుత్వాలకు సంబంధించి కూడా తమ సమస్యలను వివరించినప్పుడు కూడా ప్రభుత్వాలు అయితే తమ సమస్యలను పరిష్కరించలేకపోతున్నాయంటూ కూడా జూనియర్ డాక్టర్లు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికే ఇటు కేఎంసీ కళాశాలకు సంబంధించి భవనాలు కావచ్చు, రోడ్లు కావచ్చు, హాస్టల్ వసతికి సంబంధించి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా పేరుకుపోయిన పరిస్థితి ఉంది. ఎన్నిసార్లు కూడా జూనియర్ డాక్టర్ల సమస్యలకు సంబంధించి కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లినా కూడా పట్టించుకున్న పరిస్థితి అయితే లేదంటూ కూడా వాపోతున్నారు. అలాగే ఇటు జూనియర్ డాక్టర్లకు సంబంధించి కూడా ఇటు స్టైఫండ్కు సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా విడుదల చేసిన పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తక్షణమే జూనియర్ డాక్టర్ల సమస్యలను పరిష్కారం చేయాలి. తమకు ఉన్నటువంటి స్టైఫండ్ సంబంధించి కూడా రిలీజ్ చేసేంత వరకు కూడా మా ధర్నా కొనసాగుతుందంటూ కూడా జూనియర్ డాక్టర్లు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఓన్లీ ఎమర్జెన్సీ వైద్య సేవలు మాత్రమే మాత్రమే నిర్వహిస్తున్నాం, కానీ మిగతా వైద్య సేవలు అన్నీ కూడా నిలిపివేసామంటూ కూడా చెప్తున్నారు. అయితే ప్రభుత్వం అయితే తమ సమస్యలను పరిష్కారం చేయని అయితే పెద్ద ఎత్తున మా ధర్నా అయితే ఉధృతంగా ఉండబోతున్నట్టు కూడా జూనియర్ డాక్టర్లు అయితే హెచ్చరిస్తున్న పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉందని కూడా చెప్పవచ్చు. Video journalist Ramesh Krishna, S six news, Warangal.